అని చెప్పేసి స్వాతంత్రం అనంతరము నైన్టీన్ ఫార్టీ సెవెన్లో కాన్స్టిట్యూషన్ కమిటీ, రాజ్యాంగ నిర్మాణ committee doctor Rajendra Prasad, doctor B R Ambedkar వారి నాయకత్వంలో ఒక డ్రాఫ్ట్ కమిటీ అనేది ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. రెండు సంవత్సరాలుగా ఏదైతే డ్రాఫ్ట్ కమిటీ అనేక రూల్స్ ఏదైతే బ్రిటిష్ కంట్రీ, ఇంగ్లాండ్ కావచ్చు, అమెరికా కావచ్చు, అనేక దేశాల్లో ఉన్న ఏదైతే రిటర్న్ కాన్స్టిట్యూషన్ ఏదైతే రాజ్యాంగ నిర్మితం ఏదైతే ఉందో రైటింగ్లో ఉన్నట్టు అవన్నీ పరిశీలించిన తర్వాత మన దేశంలో ఉన్నటువంటి అనేక రకాల మతాలు కావచ్చు, భాషలు కావచ్చు, ప్రాంతాలు కావచ్చు, వాటన్నిటికీ అనుగుణంగా డెమోక్రసీలో అందరూ ఒక విధంగా పోవాలని చెప్పే ఉద్దేశంతో ఇవాళ ఒక రాజ్యాంగాన్ని నిర్మాణం చేయడం జరిగింది. అదే ఒక డ్రాఫ్ట్ని ఏదైతే November twenty sixth nineteen forty నైన్లో మనకు ఏదైతే డ్రాఫ్ట్ రెజల్యూషన్ అనేది ఆమోదించడం జరిగింది. అదేవిధంగా ఆ యొక్క డ్రాఫ్ట్ రిజల్యూషన్ ఇవాళ ట్వంటీ సిక్స్త్ నవంబర్ ఆమోదించిన తర్వాత ఏదైతే మన గవర్నమెంట్ నైన్టీన్ ఫిఫ్టీలో ఏదైతే ఇండిపెండెన్స్ డే తర్వాత మనం ఏదైతే ఫిఫ్టీలో మనం చేసుకుంటా ఉన్నామో రిపబ్లిక్ డే కాన్స్టిట్యూషన్ ఏదైతే ఇంప్లిమెంటేషన్ చేసిందో ట్వంటీ సిక్స్ జనవరి ఆ తర్వాత దాన్ని మనం ఏదైతే డెమోక్రసీలో ఇంప్లిమెంటేషన్ చేయడం జరిగింది. దాన్ని ప్రత్యేకంగా ఇవాళ కాన్స్టిట్యూషన్ డే అంటే టూ థౌజండ్ ఫిఫ్టీన్ భారత ప్రభుత్వం ఏదైతే ఉందో ముఖ్యంగా ఇవాళ కాన్స్టిట్యూషన్ డే అని చెప్పి దేశవ్యాప్తంగా కాన్స్టిట్యూషన్ గౌరవించి కాన్స్టిట్యూషన్ ఒక ముఖ్య ప్రాముఖ్యత తెలియజేస్తూ దేశవ్యాప్తంగా ఒక దినోత్సవాన్ని కూడా నిర్వహించ నిర్వహించడం జరుగుతుంది. కాన్స్టిట్యూషన్ అంటే ఏంది? సామాన్యంగా సిటిజన్స్ అనేది ఉంటారు కాబట్టి వారందరూ ఎలా జీవించాలా, ఎలా ఉండాలని చెప్పేసి దాని యొక్క కాన్స్టిట్యూషన్లో నిర్మాణం అనేది చేయాలా. ఒక విధంగా డెమోక్రసీలో అందరూ సమానంగా ఉండాలంటే అందరికీ రైట్స్ ఉండాలా, అందరికీ లాస్ ఉండాలా, అందరికీ డ్యూటీస్ ఉండాలనే ఉద్దేశంతోనే ఏదైతే కాన్స్టిట్యూషన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా కాన్స్టిట్యూషన్లో మనం అనేక రకాల సిటిజన్స్ ఒక రైట్స్ కానీ డ్యూటీస్ కానీ మీకు చెప్పడం జరిగింది. ఏదైతే రైట్ టు ఎడ్యుకేషన్ కావచ్చు, రైట్ టు ప్రాపర్టీ కావచ్చు, రైట్ టు రిలీజన్ కావచ్చు, ఇట్లా మత స్వేచ్ఛ కావచ్చు, రైట్ టు బిజినెస్ కావచ్చు, ఇట్లా రైట్ టు ఎడ్యుకేషన్ కావచ్చు, అనేక రకాల సేవా కార్యక్రమాలు ఎట్లా చేయాలా ఈ దేశం కోసం, రైట్ టు మీ మన ఎడ్యుకేషన్ కూడా చేయాలి. ప్రతి ఒక్కరికి సమాన విద్య జరగాలి, ప్రతి ఒక్కరికి సమాన న్యాయం జరగాలి అనేది ఈ కాన్స్టిట్యూషన్ చెప్పడం జరిగింది. కాన్స్టిట్యూషన్లో ఏదైతే సిటిజన్స్కు ఉన్న పౌరులకు ఎట్లయితే హక్కులు ఉన్నాయో వారికి కూడా డ్యూటీస్ ఉన్నాయి. మనం అందరం కాన్స్టిట్యూషన్ ఉంది కాబట్టి డెమోక్రసీ ఎవరికి ఇష్టం వచ్చిన వాళ్ళు మనం వెళ్ళడానికి వీల్లేదు. మనకున్న ఫ్రీడమ్ ఎట్లా అంటే మనము ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అంటున్నాం. ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనగానే మనం ఇష్టం ఉన్నట్టు మాట్లాడడానికి వీల్లేదు. మనం కూడా మనం యొక్క వేరే ఒక రైట్స్ వారి యొక్క విధానాలకు వారి యొక్క భంగం కలగకుండా మనకు వెలగడమే ఒక మనకు డ్యూటీ కూడా ఈ కాన్స్టిట్యూషన్లో చెప్పడం ఉంది. మనం కూడా ఏదైతే ఇవాళ జీవన విధానం సాధించినప్పుడు ఒక లాస్ అనేటివి కూడా ఈ కాన్స్టిట్యూషన్ ఏర్పాటు చేయాలి. డెమోక్రసీలో మనం అందరం ఈక్వాలిటీ కాబట్టి డెమోక్రసీలో పార్లమెంట్ సిస్టమ్ ఉంటుంది. పార్లమెంట్లో మనమందరం ఎన్నుకున్న ఏదైతే సిస్టమ్ ఉందో ఎలక్షన్స్ ద్వారా వాళ్ళు మన యొక్క కాన్స్టిట్యూషన్ ప్రకారం ఏదైతే లా అని ఒకటి ఏర్పాటు చేసి గవర్నమెంట్ దాన్ని ఇంప్లిమెంట్ చేసేందుకోసము ప్రయత్నం చేస్తూ ఉంది కాన్స్టిట్యూషన్ ప్రకారం. అదైతే గవర్నమెంట్ ఏదైతే లాస్ చేస్తుందో మరి అవి కూడా కరెక్ట్ ఉన్నాయా లేదా అని చెప్పేసి ఇవాళ దేశంలో జ్యుడిషియల్ వ్యవస్థ కూడా ఉంటుంది. సుప్రీంకోర్టు కావచ్చు లేదా హైకోర్టు కావచ్చు. ఏదైతే సిటిజన్స్ ఏదైతే రైట్స్ ఉంటాయో, ఏవైతే అవి ఇంప్లిమెంట్ అవుతున్నా లేదా, ఆ డ్యూటీస్ చేస్తున్నా లేదా, దాన్ని రివ్యూ చేయడం కోసము కాన్స్టిట్యూషన్ కోర్ట్స్ కూడా మనకు హైకోర్టు లెవెల్ కావచ్చు, సుప్రీంకోర్టు లెవెల్, అవి కూడా మనము ఏ గవర్నమెంట్ ఏ డిసిషన్ తీసుకున్నా డెమోక్రసీలో వాటిని రివ్యూ చేసి అది మరి కాన్స్టిట్యూషన్ ప్రకారం ఉన్నదా లేదా అని కూడా ఇవాళ చెప్పడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ కాన్స్టిట్యూషన్ అనేది మన యొక్క డెమోక్రసీలో ప్రాముఖ్యతగా ఉంటుంది. కాబట్టి మనం అందరం కూడా కాన్స్టిట్యూషన్ ఏదైతే ఉందో దానికి ఆధారంగా మనకి ఏదైతే రైట్స్ ఇవ్వడం జరుగుతుంది, సిటిజన్స్ సిటిజన్ రైట్స్ ఎట్లా ఉన్నాయో, మనం ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ అనుకున్నాం, ఎడ్యుకేషన్ కావచ్చు, రైట్ ప్రాపర్టీ కావచ్చు, ఏదైతే రిలీజన్ మత స్వాతంత్రం కావచ్చు, ఈ దేశం కోసం దాని యొక్క డ్యూటీస్, మనం ఈ దేశం పట్ల గౌరవంగా ఉండాలి, ఈ దేశం పట్ల భక్తిగా ఉండాలా, ఈ దేశం యొక్క సార్వభౌమత్వం సావర్నిటీ కాపాడడం కోసము మన యొక్క డ్యూటీస్ కూడా ఇవాళ అందరికీ దాంట్లో మన కాన్స్టిట్యూషన్ చెప్పడం జరిగింది. మనం ఈ ఈ స్టూడెంట్ లైఫ్ నుంచి మనం కూడా ఈ కాన్స్టిట్యూషన్ పట్ల మనం గౌరవంగా ఉండాలా. ఏదైతే పౌర సిటిజన్గా ఈ దేశంలో సిటిజన్స్ నేటి విద్యార్థులే రేపటి ఇవాళ స్టూడెంట్సే రేపటి సిటిజన్స్గా మారుతారు. కాబట్టి ఎయిటీన్ మనం అందరం కూడా ఏదైతే కాన్స్టిట్యూషన్ స్ఫూర్తి ఏదైతే ఉందో డెమోక్రసీ దాని అనుగుణంగా ఇవాళ విద్యార్థులందరూ కూడా ఏదైతే మనం ముందుకు రావాలా. ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ కావచ్చు, రాజేంద్ర ప్రసాద్ కావచ్చు, ఇవాళ డెమోక్రసీలో వారి యొక్క కాన్స్టిట్యూషన్ని ప్రపంచంలో అత్యధిక అత్యంత ఉన్నతమైన కాన్స్టిట్యూషన్ ఏదైనా ఉందంటే ఇండియన్ కాన్స్టిట్యూషన్. ఇది భారతదేశ కాన్స్టిట్యూషన్ ప్రపంచ డెమోక్రసీలో గొప్పమైన కాన్స్టిట్యూషన్. అన్ని రకాల ఏదైతే రైట్స్ ఉన్నాయి వాటి యొక్క డ్యూటీస్ కూడా చెప్పడం జరిగింది. ఎక్కడా లేదు, ఏ కంట్రీలో కూడా లేదు. కాబట్టి మనం కూడా ఈ దేశం పట్ల, ఈ ఈ ప్రాంతం పట్ల మనం గౌరవంగా ఉండాలి. ఈ దేశభక్తితో ఇవాళ దేశం అభివృద్ధి కోసం మనం అందరము కృషి మనవంతుగా మనం కాన్స్టిట్యూషన్ గౌరవించి మనం దాన్ని ముందుకు తీసుకెళ్ళే ప్రయత్నం చేయవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేసి ఈ అవకాశం ఇచ్చిన రాధాకృష్ణ విద్యానిధి గారికి కృతజ్ఞతలు చేస్తూ ముగిస్తాము.
అనేక దేశాల్లో ఉండే కాన్స్టిట్యూషన్స్ని మనం అధ్యయనం చేశాం. America, Britain, France, Australia, Japan, Russia, అనేక దేశాల.